నా తోడువై నా నీడవై నా లాలన నా పాలన నా జీవన సర్వం నీవై, నా స్వర్గం నీతోనే నా సర్వం నీలోనే చూస్తున్నా నేనే నీవై. నీ రూపం కలకాలం నా ఎదలో కదలాడే అపురూపానురాగ దీపం, మన లోకం అందాల లోకం, మన గీతం ఆనంద గీతం, మన బ్రతుకు తుదిలేని సెలయేటి గానం. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. పాట చాలా బాగుంది కదండి. యాక్చువల్గా ఇలాంటి రొమాంటిక్ సాంగ్స్ విన్నాను అనుకోండి, నేను ఎక్కడికో వెళ్ళిపోతాను. ఇదే ఇంటెన్షన్ భార్యాభర్త ఇద్దరిలో ఉన్నదనుకోండి, వాళ్ళ కాపురం ఇంకా అడక్కండి, సూపర్ అంటే సూపర్ అనమాట. ఏ సినిమా స్టోరీ కూడా చాలదు. కానీ రియల్ లైఫ్లో ఇలా ఉండే జంటలు చాలా అరుదండి. అన్నీ సవ్యంగా జరిగాయి అనుకోండి, మరి దేవుడు ఏమనుకుంటాడో నాకు తెలియదు కానీ ఓకే అండి, హ్యాపీగా జరిగితే ఓకే. ఒకవేళ కనుక ఫ్యామిలీలో ఎటువంటి సిచ్యుయేషన్స్ వచ్చినా అప్పుడు మనం ఏం చేస్తామండి, బయటికి వెళ్ళిపోయిన వాళ్ళు హ్యాపీగానే ఉంటారు. ఇంట్లో ఉండే మనకు బోలెడు ఆలోచనలు వస్తాయండి. ఎంత ఆలోచిస్తామంటే ఆ ఆలోచనలకి హద్దు పద్దు ఏమీ ఉండదండి. రకరకాల ప్రాబ్లమ్స్ గురించి రకరకాలుగా ఆలోచించామనుకోండి, అది వేరే విషయము. కానీ ఒకే ప్రాబ్లమ్ని అలాగా పదే పదే రిపీటెడ్గా ఇంకొంచెం ఇంకొంచెం డెప్త్కి వెళ్ళిపోయి పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్లో కూడా ఈ ప్రాబ్లం అలా జరిగింది, ఇప్పుడు ఇలా జరుగుతుంది, ఫ్యూచర్లో ఏమవుతుందని చెప్పేసి కేవలం ఒకే సమస్యని, సమస్య కోసం అండి, సమస్య కోసం మాత్రమే మనం ఆలోచిస్తూ, అంటే ఓవర్ థింకింగ్ అంటారు చూడండి, అలా అనమాట. అలా కనుక చేసామనుకోండి, లేనిపోని ఆరోగ్య సమస్యలు, వరీసు, Tension, Stress ఇవన్నీ కూడా మనకి మనమే కొని తెచ్చుకున్నట్లండి. అండ్ ఈ విషయంలో అయితే మాత్రం మనకంటే కొంచెం యానిమల్సే నయమండి. ఎందుకంటే నేను డిస్కవరీ ఛానల్ ఎక్కువ చూస్తానండి. సో ఎప్పుడైనా సరే ఒక సింహానికో పులికో ఏదైనా జింక పిల్లో జీబ్రా ఏదైనా సరే ఎదురు పడిపోయింది అనుకోండి, చాలా పరిగెట్టిస్తుంది చాలా పరిగెట్టిస్తుంది, ఫైనల్గా దొరికితే తినేస్తుంది. కానీ దొరకకుండా అది కనుక తప్పించుకుంది అనుకోండి ఆ జింక పిల్ల, తర్వాత హ్యాపీగా అది దాని గుంపులో కలిసిపోయి ఈ సిచ్యువేషన్ మర్చిపోతుందేమోనండి. మళ్ళీ అదే అడవిలో తిరుగుతుంది, హ్యాపీగా మిగిలిన వాళ్ళతో కలిసిపోయి బాగానే ఉంటుందండి. అండ్ ఇదే సిచ్యువేషన్ కనుక మనకి కనుక జరిగింది అనుకోండి, అరగంట కాదండి, కొన్ని నెలలు కొన్ని సంవత్సరాలు ఒక పీడకలండి ఇది. నేనే దొరికానా, నేను ఒక్కరిదానే ఉన్నానా, నా మీదే ఎందుకు దాడి చేసింది? ఈ జంతువులంటే నాకెంతో ఇష్టం కదా! నేను నా ఇంట్లో పెట్స్‌ని కూడా పెంచుకుంటాను. ఈ దేవుడేంటి నాకే ఎందుకు ఇలా చేశాడు? నా లైఫ్‌లోనే ఎందుకు ఇలాంటి సమస్యలన్నీ వస్తున్నాయి? ఏంటి ఇది అడవి పులి, సింహం ఇవేవి కాదండి. సో, మనకి ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, చెడ్డ వాళ్ళందరూ బాగానే ఉన్నారు, వాళ్ళు పూజలు చేయకపోయినా బాగానే ఉన్నారు, వాళ్ళు చెడ్డ పనులు చేస్తున్నా బాగానే ఉన్నారు, పిల్లికి కాకికి ఎంగిలి మెతుకులు వేయకపోయినా, దాన ధర్మాలు చేయకపోయినా, మీకు అర్థమవుతుందండి. సో వంద వంద కూడా కాదండి, చాలా ఎక్కువ ఆలోచిస్తూ ఉంటామండి. అండ్ పాస్ట్లో జరిగింది, ప్రజెంట్లో జరిగింది, ఫ్యూచర్లో కూడా ఇదే జరుగుద్దేమో అని చెప్పేసి పదే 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 మీ బ్రెయిన్కి కనుక మీరు నెగిటివ్గా ఏవైనా సరే అలాగా ఫీడ్ చేస్తూ ఉన్నారనుకోండి, కా తప్పులేదండి, ఇది లైఫ్ కాబట్టి ప్రాబ్లమ్స్ వస్తాయి, వెళ్తాయి, వస్తాయి, వెళ్తాయి. కానీ మనం ఎలా వాటిని రిసీవ్ చేసుకుంటున్నాం అనే దాని మీద మన బ్రెయిన్ చాలా చాలా పనిచేస్తుందండి. మన బ్రెయిన్కి కనుక మన గురించి మంచి విషయాలు, పాజిటివ్ విషయాలు ఇలాంటివి కనుక చెప్పామనుకోండి, అంటే సపోజ్ చూడండి, మీకు ఒక చిన్న ఏనుగు పిల్లని తీసుకొచ్చి ఫస్ట్ గడ్డితో కడుతుంది, చైన్తో కడతారండి. చిన్న ఏనుగు పిల్లని చైన్తో కడతారు. ఎంత కొంత డిస్టెన్స్ వెళ్ళే వరకు మనకి ఇది జూలో కనిపిస్తుంది. కానీ పెద్ద అయిన తర్వాత పెద్ద ఏనుగుకి గడ్డిపోచతో కడతారండి. ఎందుకంటే దాని బ్రెయిన్లో ఫిక్స్ అయిపోయింది అనమాట, ఇది తెగదని చెప్పేసి. అంటే ఇది చాలా అందరికీ తెలుసు కదండి, ఒకసారి గుర్తు చేస్తున్నాను అంతే. ఏంటి ఇవన్నీ మనకు తెలిసినా కూడా ఒక్కోసారి మనం అలా వెళ్ళిపోతూ ఉంటామండి నెగిటివ్ థింకింగ్లోకి. అండ్ కొంతమందికి అయితే అతి మంచితనము, కొంతమందికి ఎవరికైనా చుట్టాలకు భోజనం పెట్టారనుకోండి, సపోజ్ ఆ రోజు ఉప్పు ఎక్కువైపోయింది అనుకోండి, ఆ రోజే ఉప్పు ఎక్కువైంది అనుకోండి, వాళ్ళు చెప్పారనుకోండి అదే విషయం, ఈవిడికి <laughs> ఒక నెల అయినా రెండు నెలలైనా మళ్ళీ సంవత్సరం అయినా వాళ్ళు కనిపిస్తున్న ప్రతిసారి అరే రే వాళ్ళు వచ్చినప్పుడు నా నేను ఉప్పు ఎక్కువ వేసేసాను కూరలో, వాళ్ళు ఏమనుకున్నారో, నేను వంట సరిగా చేయలేనని అనుకున్నారేమో, నేను ఎప్పుడు ఉప్పు ఎక్కువ వేసేస్తాను అనుకున్నారేమో, అంటే వాళ్ళు యాక్చువల్గా మర్చిపోయి ఉంటారండి. కానీ పాపం అలా బ్రెయిన్లో ఉంటుందండి, అది కామన్. అండ్ ప్రతి పని పర్ఫెక్ట్గా చేసేయాలి, ఏం చేసినా సరే ఏంటది పంక్చువల్గా చేసేయాలి, ఏం కాదండి. ప్రతిరోజు చేయాల్సిన పనులు మనం ఖచ్చితంగా ఫినిష్ చేస్తాం. కాకపోతే కొంచెం దానికి ప్లానింగ్ చేసుకోవాలి. ఒకవేళ అవ్వలేదనుకోండి, కొంపలేవి అంటుకుపోవండి. అందరూ మనల్ని మెచ్చుకోవాలి, అందరికీ మనం నచ్చాలి, ఇలా అసలు జరగదండి. సో ఇదేం పెద్ద టాపిక్ కాదు. ఎందుకంటే మీకు మీరు నచ్చుతున్నారా లేదా అన్నదే ఇంపార్టెంట్ అండి. ఎవరైనా మీ ఇంటికి వచ్చారనుకోండి, ఒక అరగంట గంట ఒక రోజులో వెళ్ళిపోతారు. చుట్టాలు అనుకోండి ఒక రెండు రోజులు ఉంటారు. కానీ మీ భర్త అనుకోండి సగం డే మాత్రమే ఉంటారండి, మిగిలిన సగం ఎక్కడికో వెళ్ళిపోతారు. మీ మనసులో ఉంటారు, అది వేరే విషయం అండి. కానీ మీతో మీరు ఎక్కువ టైం గడపాలండి. మీరు నెగిటివ్గా కనుక ప్రతిదీ ఆలోచించడం మొదలు పెడితే బయటికి వెళ్ళిన వాళ్ళు ఎలా ఉన్నారో, పిల్లలు ఇంకా రావడం లేట్ అయిపోయింది, వాళ్ళు ఎక్కడున్నారో అంటే మనసులో ప్రతి దానికి Tension స్టార్ట్ అయిపోతుందండి. అలా కాకుండా మీతో మీరు టైం స్పెండ్ చేయడం నేర్చుకున్నారనుకోండి, ప్రతి పనికి ఒక ప్లానింగ్ చేసుకోండి, ప్రతిదీ రాసుకోండి, ఇంపార్టెంట్ అన్ఇంపార్టెంట్ ప్రయారిటీ వైజ్గా రాసుకోండి. అండ్ అవన్నీ కూడా one by one one by one చేసేయండి. Hobbies ని అలవాటు చేసుకోండి. నేనైతే గార్డెనింగ్, మిషన్ స్టిచ్చింగ్ అని, సాంగ్స్ అని ఏదో ఒకటి చేస్తూ ఉంటానండి. అందుకే ఈ చిన్న క్లిప్పింగ్ పెట్టాను. సో మీ లైఫ్లో మీకు ఏమి ఇష్టమో ఏంటి, పది మందితో మీరు మాట్లాడలేకపోవచ్చండి, కానీ మీతో మీరు హ్యాపీగా మాట్లాడుకోవచ్చు. మీకు నచ్చింది మీరు వండుకొని తినొచ్చు, మీకు నచ్చినట్లుగా మీ డ్రెస్ మీరు వేసుకోవచ్చు, ఒక మంచి పెర్ఫ్యూమ్ వేసుకోవచ్చు. ఇంట్లోనే ఉంటున్నాం కదా అని చెప్పేసి ఒకవేళ పేలా లేకుండా ఏ ఎప్పుడు పడితే అప్పుడంటే చెప్తున్నాను కదా, మనం కూడా ఒక జాబ్ చేసినంత స్ట్రిక్ట్గా కూడా ఉండొచ్చండి. అలా అనేసి ఒక్కో రోజు లేమనుకోండి, ఏం పర్వాలేదండి, ఒక్కో రోజు అంతే. ఎందుకంటే మనం మనతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తాం, సోషలైజ్ అవ్వలేము, ఇంట్లో ఉండేవాళ్ళు ఎక్కువ బయటికి వెళ్ళలేరు. కాబట్టి మీకు బుక్ చదవడం ఇష్టమా, ఒక సినిమా చూడడం ఇష్టమా, ఒక పాట పాడడం ఇష్టమా, ఒక పాట వినడం ఇష్టమా? లేదనుకోండి మీ మనసుకు మరీ కష్టంగా ఉందండి, నిజంగానే పెద్ద సమస్య వచ్చింది, ఈ టైంలో మీరు మీ దగ్గరలో ఉన్న ఒక దేవుడి పుస్తకాన్నో దేవుడి ప్రతిమనో మీ చేతిలోకి తీసుకోండి. నో ప్రాబ్లం అండి, దీనికి రూల్స్ ఏమీ లేవు. పట్టుకొని ఏడవాలనుకుంటే ఏడ్చేసేయండి, పర్వాలేదు. నిజంగానే చెప్తున్నానండి, మీకు ఏడవాలనిపిస్తే ఏడ్చేసేయండి, లేదా అలా పట్టుకొని కాసేపు ఉండండి. అండ్ ఈ టైంలో మీరు చూడండి, పేరు గుర్తురాదండి నాకు సడన్గా, నిట్టూర్పు అంటారు చూడండి, శ్వాస ఎక్కువ తీసుకొని వదిలి అది నోటితో వదలడం ప్రాక్టీస్ చేయండి. మీరు ఎక్కువ ఆక్సిజన్ తీసుకుంటారు. అట్ the same time మీ బ్రెయిన్లో ఒక ఆక్సిజన్ లెవెల్స్ వెళ్తే ఒకలాంటి రిలీఫ్ వస్తుందండి. సో ఎక్కువ గాలి తీసుకొని నోటి ద్వారా వదలడం అంటూ స్టార్ట్ చేశారనుకోండి, ఈ టైంలో మీకు మంత్రం వస్తే మంత్రం, లేదంటే దేవుణ్ణి రక్షించమని అడగండి చాలు. మీకు ఏది తోస్తే అది ఆ భగవంతుడితో చెప్పుకోండి, ఎంత హాయిగా ఉంటుందో చూడండి. మనకొచ్చే ఒక భయంకరమైన ఆలోచన అంటే అది యాక్చువల్గా అంత భయం ఉందో లేదో తెలియదు, కానీ మనం ఫీల్ అయ్యే దాన్ని బట్టి ఉంటుందండి. ఆ భయంకర ఆలోచన వంద ఆలోచనలకు దారి తీస్తుందండి. అండ్ ఆ తర్వాత ప్రతి ఆలోచన కూడా స్టక్ అయిపోతుంది. అంటే ట్రాఫిక్లో చూడండి, ఎక్కడైనా సరే ఒక యాక్సిడెంట్ అయిందనుకోండి, ఒక కార్కి, బస్కో లేకపోతే దేనికైనాను, ఆ ఒక్క వెహికల్ వల్ల వెనకాల కొన్ని వందల వెహికల్స్ ఆగిపోతాయండి. దాన్ని జాగ్రత్తగా తీసామనుకోండి అక్కడ ట్రాఫిక్ నార్మల్ అయిపోతుంది. కాకపోతే దేన్ని ఎలా హ్యాండిల్ చేయాలన్నది మనకి తెలిసి ఉండాలి. అండ్ ఇక్కడైతే నేను సేమియా ఉప్మాకు జీడిపప్పులు పలుకులు నా కోసమేనండి, మా పాపకైతే ఇష్టం ఉండదు. <laughs> నాకు ఇష్టమైంది వండుకొని తింటే నాకు చాలా చాలా ఇష్టం అండి. మా పాపకు కూడా ఇష్టమే, కానీ పలుకులు జీడిపప్పులు మాత్రం నావే.
ఏంటి మూడు వందల అరవై ఐదు రోజులు మూడు పూట్ల తింటామండి. ఒకసారి టేస్ట్ బాగున్నా ఇంకోసారి బాగోపోయినా కొంపలేమీ అంటుకుపోవండి. అండ్ వంట మీరు కనుక చేసేటప్పుడు కొన్నింటిని ఈజీగా సర్దుకోండి. ఏమంటారు, ఫోర్ ఇన్ వన్ బాక్స్లో, టూ ఇన్ వన్ బాక్స్లో తీసుకోండి. అండ్ ఫ్రూట్స్ వెజిటబుల్స్ ఎక్కువ తీసుకోండి, పచ్చివి ఎక్కువ తీసుకోండి, పాలు తాగండి, ఎగ్స్ తినండి, వాటర్ ఎక్కువ తాగండి. ఇవన్నీ కూడా మన సెల్ఫ్ కేర్ అండి. అండ్ వంటగదిలోనే ప్రతి మ్యాక్సిమం టైము గడిపేయకుండా మీకంటూ కొంత టైంని మీరు అలవాటు చేసుకోవాలండి. అండ్ వాళ్ళందరూ ఉంటేనే తింటాను, వాళ్ళు వచ్చాకే తింటానంటే మీ టైం దాటిపోయింది అనుకోండి, మీ ఆరోగ్యం పాడైపోతుంది. సో మీరు ఒక్కలే తినాల్సి వచ్చింది అనుకోండి, చక్కగా మీకు నచ్చిన ప్లేస్లో కూర్చోండి, ఒక బుక్ చదువుతూనో మైండ్ఫుల్గా తినండి. అంటే టీవీ చూస్తూ తినకండి. మీకు ఇష్టమైన పని ఏదైనా అంటే ఒక బుక్ చదువుతూ పాట వింటూ హ్యాపీగా తినొచ్చండి. టీవీ, ఫోను అలాంటివి చేయకూడదు. సో ఎలా చేశారు ఏంటి, ఇది ఈరోజు నోట్స్ తాలూకు, ఈరోజు నేను చెప్తున్న దాని నోట్స్ అండి. మరి నేను ప్రిపేర్ అవ్వాలి కదా. రోజు ఒక టాపిక్ తీసుకోవడము, దానికి సంబంధించిన బుక్స్ వెతకడము, వీడియో కొద్దిగా చూడడము, ఆ తర్వాత నేను నోట్స్ రాసుకోవడము, దాన్ని మళ్ళీ నేను ప్రాక్టీస్ చేయడము, అండ్ ఒక సాంగ్ ఏదైనా ఎంచుకోవటము, కొద్దిగా గార్డెన్ వర్క్, ఇంటి పని, బట్టల పని, వర్కౌట్ లేదులేండి, ఎక్సర్సైజ్ చేస్తున్నాను. న్యూ ఇయర్ వస్తుంది కదా ఏంటి, నేను కూడా కామనేనండి, ఏం పర్వాలేదు. ప్రజెంట్ అయితే హెల్త్ కాంప్లికేషన్స్ ఏవీ లేవు కాబట్టి కొంచెం కొంచెం వాకింగ్ ద్వారా అలవాటు చేసుకుంటున్నాను. అండ్ ఫుడ్ అయితే మాత్రం నేను చాలా తక్కువే తింటానండి, పచ్చివి ఇలాంటివన్నీ తింటాను. అండ్ తినేటప్పుడు ఇష్టంగా తింటే మాత్రం ఒక రేంజ్లో తింటానండి. ఇదంతా నాకు ఇష్టమండి. మన లైఫ్ ఎంత ఈజీ అనుకుంటే అంత ఈజీగా అవుతుంది, ఎంత కష్టంగా మనం ఆలోచిస్తే అంతే కష్టాలు వస్తాయండి. అండ్ కొంతమందికి అయితే కొంచెం కష్టాలు ఎక్కువే ఉంటాయండి. సో వాళ్ళైనా సరే మనం చేయగలిగిందంతా చేస్తామండి. చేయలేని టైంలో ఇవి తప్పించి ఇంకేం చేయగలం చెప్పండి. ఇంకేవి చేయకుండా కేవలం ఆలోచిస్తూనే ఉన్నాం అనుకోండి, ఓవర్ థింకింగ్ చేస్తూ కూర్చున్నాం అనుకోండి, ఇంకొంచెం కాంప్లికేషన్స్ వచ్చేస్తాయి. అంటే మనకు మంచి రోజులు వచ్చేసరికి మన ఆరోగ్యం మొత్తం పాడైపోయింది అనుకోండి, అప్పుడు ఇంకా బాధండి. మనకున్నది ఒకటే జన్మ కదా. ఎన్ని ఒడిదుడుకులున్నా, ఎన్ని కష్టాలున్నా మనం చేయాల్సిన పనులన్నింటినీ కూడా చేస్తూ మన ఫ్యామిలీని మనం జాగ్రత్తగా చూసుకుంటూ, మనల్ని నమ్మి ఉన్న పిల్లలు ఉన్నారు కదండి, వాళ్ళు చిన్నోళ్ళైనా పెద్దవాళ్ళైనా వాళ్ళకి మన అవసరం ఉంటుంది. అట్లనే ఉంటారండి ఫ్యామిలీలోని విషపురుగులు లాంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళందరినీ కొంచెం ఓవర్కమ్ అవ్వడానికి చూడాలి. లేదనుకోండి వాళ్ళందరినీ పక్కన పెట్టేసైనా మన ఇష్ట ఇష్టాలను మనం పట్టించుకోవాలండి. ఇది చెప్పడానికి చాలా ఈజీగా ఉంటుంది, కానీ ఫేస్ చేసిన వాళ్ళు మాత్రం నరకం అనుభవిస్తారు.
అలా అని ఏమీ చేయకుండా ఉండిపోతే నిద్ర పట్టదు, తిన్నది వంట పట్టదు, డిప్రెషను, చాలా ప్రాబ్లమ్స్ వస్తాయండి. ఎందుకురా భగవంతుడా ఈ జీవితం అనిపిస్తుంది. కానీ అలా అని ఎటువంటి నిర్ణయాలు తీసుకోగలమండి? సో మ్యాక్సిమం సంతోషంగా ఉండడానికి ట్రై చేయండి, మంచి అలవాట్లు చేయండి, ఒక కబోర్డ్ తీసి సర్దేయండి, ఇంటి పనులు కొంచెం మీరు చేయగలిగితే చెయ్యండి, మీకు నచ్చిన ఫుడ్ తినండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఫోన్ చేసి కాసేపు మాట్లాడండి, లేదంటే ఒక దేవుడి పుస్తకం చదవండి. ఏంటి భగవద్గీతను కనుక మీరు చదవగలిగితే చదవచ్చు, లేదంటే వీడియోస్ ఉంటాయి కదండి, చూడండి, ఎంత బాగుంటుందోనండి. అలాగే మంచి మంచి పాజిటివ్ బుక్స్, పెద్ద కాస్ట్లీ కాదండి, వివేకానంద బుక్స్ అనో లేకపోతే తెలుగు నావెల్స్ ఉంటాయండి, యద్దనపూడి సులోచనారాణి, ఎండమూరి గారివి. నెక్స్ట్ సడన్గా అంటే నేను పేర్లు మర్చిపోతానండి. అలాగే కొన్ని ఇంగ్లీషు ట్రాన్స్లేటెడ్ ఉంటాయి. ఫస్ట్ మనం మన తెలుగులో ఉన్నవి చదివితే చాలు, అండ్ భగవద్గీత కొంత విన్నా చాలు, చాలా చాలా బాగుంటుందండి. పంచతంత్రం కథలు వినండి, ఎంత హాయిగా ఉంటుందోనండి. అండ్ ఇంట్లోనే ఉంటున్నారు కదని ఏదో ఒకటి కట్టేసుకొని ఎలాగో ఒకలాగా చింపిరి చింపిరిగా ఉండే కంటే కూడా మీకు నచ్చిన శారీ కట్టుకోండి. డార్క్ షేడ్స్ ఎక్కువ ప్రిఫర్ చేయండి ఈ టైంలో. సమ్మర్లో అయితే లైట్ షేడ్స్ బాగుంటాయి, కానీ ఇలా చలికాలం అయితే మాత్రం డార్క్ షేడ్స్ బాగుంటాయి. అండ్ పెర్ఫ్యూమ్ మంచిది వాడండి, ఊదొత్తులు పెట్టుకోండి, ఇంట్లో ఒకసారి ధూపం వేయండి. ఏమంటే మంచి మంచి ఫ్లేవర్ అంటే ఇది ఏమంటారు గుగ్గిలము సాంబ్రాణి ఉంటుంది కదండి, అవి ఇప్పుడు కడ్డీలుగా కూడా అమ్ముతున్నారు. సో అలాంటిది ఇంట్లో వేసుకోండి. అండ్ మీకు నచ్చిన ఒక ప్లేస్ అంటూ పెట్టుకోండి, అక్కడ కూర్చొని మీకు నచ్చిన ప్లాంట్స్ని పెట్టుకోండి, ఒక్కసారి చూడండి. లేదా గార్డెన్లోకి వెళ్ళి కాసేపు మొక్కలతో అలా స్పెండ్ చేయండి. చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళతో స్పెండ్ చేయండి, పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళతో స్పెండ్ చేయండి. ఏదో ఒకటి చేసి మీ బ్రెయిన్ని ఈ ఆలోచన నుండి కాకుండా ఏదో ఒక పని మీద లగ్నం చేయండి, లేదా ఒక అరగంట అలాగా మంచి మ్యూజిక్ వింటూ వాక్ చేయండి. చెప్తున్నాను కదండి, మీరు ఏం చేస్తే హ్యాపీగా ఉంటారో ముందు అది మీరు వెతుక్కోండి, ఆ తర్వాత మిగిలినవన్నీ చేయండి. ఎందుకంటే మీరు ముందు ప్రాబ్లంలో ఉన్నారండి. మీ గురించి మీరే పట్టించుకోకపోతే మిమ్మల్ని పట్టించుకునేటంత టైం ఎవ్వరికీ ఉండదు. అండ్ మీకు మీరే ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చుకోవాలి. మీ మీద డిపెండ్ అయ్యి ఒక ఫ్యామిలీ ఉంది, సో మీ మీద డిపెండ్ అయ్యి మీరే ఉన్నారండి. నేను ఇలా అంటున్నాను ఏమనుకోకండి, ఇలా చేసి చూడండి, ఎంతో హ్యాపీగా మీ లైఫ్ సాగుద్ది. అండ్ ఇవాళకైతే ఇదే వీడియో అండి. Thank you for watching.